All welcome to my channel The Family Life Stories. So మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా వీడియోస్ కానీ మీకు రావాలి అని అంటే మా నోటిఫికేషన్స్ కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా నెక్స్ట్ మేమైతే రామ్ తీర్థాలు వెళ్ళినప్పుడు ఈ వ్లాగ్ చేశాను. సో ఈ వ్లాగ్లో ఏంటంటే అక్కడ ఎలా ఉంది, గుండె ఎట్లా చేయించాం, కొంచెం మా ఆఫ్టర్నూన్ రొటీన్ దాకా ఉంటుంది. సో మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకా నెక్స్ట్ మా వాడికైతే లిఫ్ట్ దగ్గరికి వెళ్ళగానే వాల్ దగ్గర నించోమని ఒక రోజు చెప్పాను. ఇంకెప్పుడు వెళ్ళినా వాల్ దగ్గరే నించుంటాడు. చూసారు ఎలా నించున్నాడో, మేము నవ్వుకుంటాం వాడిని ఎప్పుడు చూసినా అక్కడ. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. సో రామ్ తీర్థాలు విజయనగరంలో ఉంటుంది కదా, సో విజయనగరం మీద నుంచి వెళ్ళాలి. ఫస్ట్ అయితే మేము రామ్ తీర్థాలు చూసుకొని నెక్స్ట్ అయితే పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్తాము. సో విజయనగరం దాకా వచ్చి పైడితల్లి అమ్మవారిని అయితే మనం వెనక్కి పెట్టకూడదు కదా. సో ఇంకా మేము గుండెకి అయితే టోకెన్ అయితే తీసేసుకొని ఇంకా మేమైతే వెళ్ళిపోయాం. ఖాళీగానే ఉంది, సో మాకు అంత పెద్ద టైం అయితే పట్టలేదు. సో మేము వెళ్ళగానే వాళ్ళైతే మాకు స్టార్ట్ చేసేసారు. ఇంకా మా వాడిని చూసారా ఎలా రచ్చ చేస్తున్నాడో. ఆల్రెడీ మీరు ఒక 2 వీడియోస్ చూసుంటారు హెయిర్ కట్ చేసినప్పుడు ఎట్లా ఉంటుందో. సో మా వాడికి సెకండ్ టైం గుండు మాట. ఫస్ట్ టైం గుండు మేము అన్నవరంలో చేయించాం. ఇంకా సెకండ్ టైం గుండు నేను రామతీర్థాల్లో చేయిద్దాము అని మొక్కుకున్నాను. సో మేమైతే ఇంకా చేయించేసాం. ఇంకా గోల గోల రచ్చ రచ్చ. ఇంకా మొత్తం గుండంతా అయిపోయిన తర్వాత వాడికి బాత్కి అయితే తీసుకెళ్ళాం. కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏంటంటే అక్కడ బాత్ చేయడానికి హాట్ వాటర్ లేదు. పిల్లలు ఉంటే హాట్ వాటర్ లేకుండా ఎట్లా అవుతుందో చెప్పండి. సో కొంచెం చల్లనీళ్ళతోనే ఇంకా చేయించాం. అండ్ బాత్రూమ్స్ కూడా లేవు, బకెట్స్ జగ్స్ ఏమీ లేవు. ఒక పెద్ద డ్రమ్ ఉంది. డ్రమ్లో జగ్ ఉంటే జగ్, సమ్ వాటర్ బాటిల్స్ ఉంటే దాంతో నీళ్ళు పోసుకోవాలి. ఇంకా మా వాడికి ఇంకా అలానే చేయించేసాం. చేయించేసిన తర్వాత ఇంకా మేమైతే వాడికి ఏడుపు ఆపించడం కోసం అని చెప్పి వీడియోస్ రైమ్స్ పెట్టేసి ఒక మిల్క్ ఇచ్చేసాం. బాగా ఏడ్చాడు కదా, గొంతు ఎండిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే డ్రెస్ వేసేస్తున్నాం. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో మేము ఫాస్ట్గా దర్శనం చేసుకొని అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని టిఫిన్ చేద్దామని అయితే మా ప్లాను. సో ఇది ఈ మా వాడు చూసారా.
కింద తగులుతాయి నీకు బాగానే పర్వాలేదు.
పద, కోకోమిలన్ దగ్గరికి వెళ్ళాలి మనం. పద. ఏంటి కాల్ తాగలేదా ఇది?
పాలిచ్చి పాలిచ్చి పాలిస్తే తాగుతుంది.
చూడు, స్మైల్ స్మైల్.
కన్నా కన్నాలు కన్నాలు day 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 day. ఎక్కడ?
ప్రత్యేక దర్శనం అంటే
ఎలిఫెంట్, ఏనుగు, ఎలిఫెంట్ ఏది? ఎలిఫెంట్ ఏది నాన్న? ఇదిగో ఫోటో తీసుకుంటావా? దా దా.
నేను దా ఇక్కడ రా.
ఇలా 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 ఫోటో తీసుకుందా. దా, దా, దా. అక్కడికి వచ్చి నువ్వు.
ఇంకా మా దర్శనం అయితే బాగా జరిగిపోయింది, చాలా ఖాళీగా ఉంది. సో దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు. మేము ఎప్పుడో వెళ్ళాను, అప్పుడంత డెవలప్మెంట్ లేదు, ఇప్పుడైతే చాలా బాగుంది. మీరు ఎవరైనా వెళ్ళకపోతే మీరు కూడా అందరూ వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ మేమైతే పైడితల్లి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళే మధ్యలో ఈ గోట్స్ కౌస్ అయితే కనిపించాయి. మా వాడు ఎప్పుడు వీడియోస్లో చూడడమే కానీ బయట ఎప్పుడు చూడ్డు కదా, ఇంకా చూపిద్దాము అని చెప్పేసి ఆపాము ఒక 2 మినిట్స్. అక్కడ కౌ గోట్ అంటే చూస్తున్నాడు, వెళ్దామా అని అడిగితే వద్దు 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 అని ఏడుస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాము. సో మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. సో టెంపుల్లో అయితే వీడియోస్ అయితే తీయద్దు అని చెప్పారు కాబట్టి వీడియోస్ అయితే పెద్దగా ఏమీ తీయలేదు. ఇక్కడ అమ్మవారు అయితే సూపర్ ఉన్నారు. సో ఇక్కడ ఎప్పుడు సంబరాలు జరుగుతాయి, మీరు ఎవరైనా అక్కడ ఉంటే వెళ్ళి విజిట్ చేయండి, టెంపుల్ చాలా ఫేమస్. ఇంకా నెక్స్ట్ అయితే మేము టిఫిన్ కోసం అని ఆగాం, టిఫిన్ అయితే చేసేసాం. ఇంకా అక్కడ బొమ్మలు ఉన్నాయని చెప్పేసి వీడు కొనుక్కుంటా అంటే వెళ్ళాము. ఇంకా వాళ్ళ అంటే డాగ్ కావాలి అన్నాడు. ఇంకా మా డాడీ అయితే డాగ్ కొన్నారు. ఇంకా కార్లోకి ఎంటర్ అయ్యి కూర్చున్నాము. వేడి, విపరీతమైన ఉక్క వేడి బాబోయ్, తట్టుకోలేకపోయాం. మా వాడు వెంటనే కొంచెం ఇలా స్టార్ట్ అయ్యాం, మా వాడైతే కక్కేశాడు. ఇంకా కక్కేసిన తర్వాత వాడికైతే క్లీనింగ్ అదంతా చేసేసి డ్రెస్ కూడా ఏమీ వేయలేదు, డ్రెస్ ఎక్స్ట్రా పట్టుకెళ్ళినా వాడు ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి వాడు అట్లా తిరుగుతున్నాడు మా అపార్ట్మెంట్లో. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోయి, ఇంటికి వెళ్ళిపోయాక ఇంకా కుక్క మీద దాడి చేయడం అయితే స్టార్ట్ చేశాడు. సో పిల్లలంటే ఇంకా అలానే ఉంటారు కదా, అది తెచ్చిన మరో క్షణమే దాని మీద కూర్చొని బడాలని పేల్చేశాడు. ఇంకా దేనికి పనికిరాదు కదా, అయిపోయింది, దాని పని అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం.